రాష్టపతి షాక్ సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. రాష్టపతి షాక్ సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే బ్రేకింగ్ న్యూస్ సంబంధించి పూర్తి వివరాలు మనం చూసినట్లయితే మెయిన్ టైటిల్ చూస్తున్న రాష్ట్రపతిపై పిటిషన్ అయితే దాఖలు చేయడమే జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై కేరళ రాష్ట్ర ప్రభుత్వం రిట్ పిటిషన్ దాఖలు చేసింది. శాసనసభ ఆమోదించిన 4 బిల్లులను ముర్ము ఆమోదించకుండా నిలుపుదల చేయడాన్ని అందులో సవాల్ చేసింది. అధికరణ 32 ప్రకారం వేసిన ఈ పిటిషన్కి సంబంధించి సుప్రీంకోర్టు అయితే విచారణ అయితే చేస్తూ ఉంది. దీనిపై మనకి సంచలన తీర్పు అయితే రాబోతుంది. ముఖ్యంగా రాష్ట్రపతిపై తొలిసారిగా ఈ యొక్క పిటిషన్కి సంబంధించి విచారణ జరుగుతుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. బిల్లులోని అంశాలు కేంద్ర రాష్ట్ర సంబంధాలతో ముడిపడి లేకపోయినా వాటిని రాష్ట్రపతి గవర్నర్ పంపడాన్ని ప్రశ్నించింది. రాష్ట్రపతి గవర్నర్ చర్యలను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించాలని చెప్పి మనకి పిటిషన్లో కోరడమే జరిగింది. కేంద్రాన్ని రాష్ట్రపతి కార్యదర్శిని, గవర్నర్ను, ఆయన అదనపు కార్యదర్శిని ప్రతిపాదకులుగా అయితే చేర్చడమే జరిగింది. ముఖ్యంగా బిల్లుల ఆమోదానికి సంబంధించి ఈ యొక్క పిటిషన్లు అయితే కీలక వివరాలు పొందుపరచడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. రాష్ట్ర విశ్వవిద్యాలయాలు సహకార సంఘ చట్టాల సవరణకు సంబంధించిన 7 బిల్లులకు సంబంధించి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపై తుది తీర్పు అయితే రానుంది. వచ్చిన తర్వాత తప్పకుండా తెలియజేస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.